Doctor Konduru Harinarayana Reddy charitable trust ఆధ్వర్యంలో గురువారం నెల్లూరులోని టౌన్ హాల్ నందు శ్రీ క్రోధినామ ఉగాది వేడుకలు ఘనంగా జరిగింది. ముందుగా జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన G S T assistant commissioner doctor C H Usha Kiran మాట్లాడుతూ క్రోధినామ సంవత్సరం చైత్రమాసంలో వచ్చిన తొలి పర్వదినం ఉగాది. వాస్తవికానికి ఉగాది కాదు యుగాది అని అన్నారు. కోపతాపాల్ని తగ్గించుకొని ప్రేమ ఆప్యాయలతో మెలగాలి. పచ్చడిలోని షడ్రుచులు మనకు వైద్యపరంగా ఎంతో మేలు చేయుచున్నదని తెలిపారు. అనంతరం ఉగాది సేవ అవార్డు గ్రహీతలు సురభి గాయత్రి, డాక్టర్ లలిత, షిర్డీ షా, వి రాధారాణి, ఆచార్య సంధ్య, బైరిశెట్టి సుజన, చెన్నారెడ్డి, శరణ్యారెడ్డి, చీదరాల చెన్నయ్య, పులగర శోభన్ బాబు, ఎంవి ప్రసన్న కుమార్లను శాలువా, మెడల్, ప్రశంసా పత్రం, పూలమాల, కిరీటధారణలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు doctor Konduru Harinarayana Reddy, K Muralimohan Raju, doctor Karimaddala Narasimha Reddy, Battina Sai Kumar Reddy, T Venkateswarlu, కళాకారులు తదితరులు పాల్గొన్నారు.
నరసింహారెడ్డి గారు మరియు సిహెచ్ ఉషా.
ఉపాధ్యాయుని మేడం గారికి, అదేవిధంగా బైరిశెట్టి సుజన గారికి, చెన్నారెడ్డి శరణ్య గారు మేడం గారు వచ్చున్నారు. అదేవిధంగా గౌరవనీయులు శ్రీ పులగర శోభన్ బాబు గారు, ఆయన ప్రజాసత్తా జాతీయ అధ్యక్షుడు, ఆయనకి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ, చివరగా ఎంవి ప్రసన్న గారు మా యోగా మాస్టర్. ఇంచుమించు నెల్లూరులో మన ప్రసన్న సారు ప్రతి ఒక్కరికి తెలుసు. యోగా అనగానే మనకు గుర్తొచ్చేది మన ప్రసన్న గారు. వీళ్ళందరికీ ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే ఇంత త్వర త్వరగా కార్యక్రమానికి మార్నింగ్ ఉదయం నుంచి కార్యక్రమం జరుగుతుంది కాబట్టి పిల్లలు కొంచెం అవకాశం తక్కువ ఉంటుంది కాబట్టి అందుకని త్వర త్వరగా కార్యక్రమాన్ని కానిస్తున్నాం. తదుపరి సన్మాన కార్యక్రమం వేరే కార్యక్రమం మేడం గారు వెళ్ళాలి. అవార్డు గ్రహీతలందరూ ఒక్కొక్కరు ఇచ్చేసి అవార్డు అందుకోవాలని కోరుకుంటున్నాం.
చేస్తున్న వారందరినీ కూడా ఇక్కడ సన్మానించడం అనేది చాలా మరి అభినందనీయము. ఇలాంటి కార్యక్రమాలు అనేకం చేయాలి. మరి సార్కి అన్ని విధాలుగా తోడుగా ఉండే మురళీమోహన్ రాజును కూడా మనం ప్రత్యేకంగా మరి చెప్పాలి. చక్కగా అందరినీ తీసుకొని వచ్చి మరి ఆ ఈ పిల్లలు డాన్స్ చూస్తుంటే నిజంగా నా పేరెంట్స్ని అప్రిషియేట్ చేయాలి. పిల్లలు తీసుకుంటున్న మరి ఆ చెప్పాలంటే వాళ్ళకి ఉన్న ఆ జీల్ని ప్రోత్సహిస్తూ ఇటువంటి ప్లాట్ఫామ్ మీద వాళ్ళ డాన్స్ నృత్య ప్రదర్శన చేయించడం అనేది చాలా విశేషమైన కార్యక్రమము. మరి ఇలాంటివి చాలా కార్యక్రమాలు ఇంకా కూడా జరగాలి. ఇప్పటి వరకు జరిగాయి, మరి ఇంకా జరగాలి. ఎందుకంటే
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.